Three, two, one.
చేతిలో అధికారం ఉంది, ఏసీలో కూర్చోవచ్చు, కిందున్న అధికారాల ద్వారా పనులు చేయించుకోవచ్చు. ఇవన్నీ కాదని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తానే స్వయంగా పనులు చేస్తున్నారు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తనే స్వయంగా ఒకరోజు ఒకరోజు ఢిల్లీ వెళ్తారు, మరొక రోజు విజయవాడ, పిఠాపురం, ఇప్పుడు కాకినాడ పోర్టుకి వెళ్ళారు. అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని పట్టుకున్నారు. కొంతమంది అక్రమంగా స్మగ్లింగ్ చేస్తున్నారు బియ్యాన్ని, వేల కోట్లు రూపాయలు సంపాదిస్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా అక్రమంగా స్మగ్లింగ్ చేస్తున్న వాళ్ళని, బియ్యాన్ని పట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇది ఒక పెద్ద నెట్వర్క్ అని, లోకల్ నాన్ లోకల్ ఇలా చాలామంది స్మగ్లింగ్ చేస్తున్నారని, ఇల్లీగల్గా స్మగ్లింగ్ చేస్తున్నారని, కాకినాడ ఒక స్మగ్లింగ్ హబ్గా మారుతుందని, దాన్ని అరికట్టాలని, సెక్యూరిటీ కూడా సరిగ్గా లేదని, సెక్యూరిటీ పెంచాలని ఒక టెర్రరిస్ట్.